ట్రస్ట్ చైర్మన్ శ్రీ ఏడుకొండల వారు విగ్రహ ఏర్పాట్లకు నిధులు సేకరించారు. అదేవిధంగా ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి గౌరవనీయులు పూతలపట్టు శాసనసభ్యులు శ్రీ కలికిరి మురళీమోహన్ గారు, అదేవిధంగా స్మరించుకుంటూ ప్రజలకు ఒక సందేశాన్ని ఇస్తూ అట్టహాసంగా ఈరోజు ఆ యొక్క కార్తీక్ జవాన్ హలో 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 శత్రువుల గుండెల్లో తూటాలు దింపి ప్రాణాలర్పించి రక్షణ కోసం నిలబడినటువంటి ప్రాణాలు అసలు బాసిన మన కార్తీక్ యాదవ్ గారి విగ్రహావిష్కరణ వారి తల్లిదండ్రుల చేత మరియు జయప్రకాష్ గారు, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు గారు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ భాస్కర్ నాయుడు గారు మరియు ప్రజాప్రతినిధి ఆ యొక్క అమరవీరుడు అమర జవాన్ త్యాగాన్ని ప్రతిష్ఠింపచేస్తున్నారు.
సార్ అలాగే సార్ ఇలా చూడమ్మా, అమ్మా ఇటు చూడు.
ఈ కార్యక్రమానికి చుడా చైర్మన్ బంగారుపాలెం ముద్దుబిడ్డ కార్తీక్ యాదవ్ గారు ఈ ఇక్కడ ప్రభుత్వ కాలేజీ ఎదుట విగ్రహ ప్రతిష్ఠింపజేశారు.
అమరవీరుడైనటువంటి కార్తీక్ యాదవ్ గారి తల్లిదండ్రుల చేతుల మీదుగా గౌరవనీయులైనటువంటి కలెక్టర్ అయినటువంటి సుమిత్ కుమార్ గారు.
అమ్మా అలా పట్టుకో ఒకసారి, ఇటు చూడమ్మా ఒకసారి. ఓకే.
నరేంద్ర.
సార్ సార్ ఒకసారి
వీరుడు కార్తీక్ యాదవ్ కే మాతరం మాతరం,
సార్ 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 ఒకసారి అలా పట్టుకోండి, పైకి ఎక్కండి, పైకి ఎక్కండి, ఒకసారి ఎక్కండి.
బోలో భారత్ మాతా కే.
స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
Okay
Amar Jawan Trust chairman and founder.
Sir, ఒకసారి ఇలా.
ఖచ్చితంగా ఈరోజు ఒక ఎమోషనల్ డే, ఎందుకంటే కార్తీక్ గారు ప్రాణం త్యాగం చేశారు మన రాష్ట్రం కోసం. సో ఖచ్చితంగా మనందరికి కొన్ని బాధ్యత ఉన్నాయి. ఇప్పుడు ఫ్యామిలీ మంచిగా ఉండాలి, ఫ్యామిలీ చూసుకోవాలి, ఫ్యామిలీకి ఎమోషనల్ గా సపోర్ట్, ఫైనాన్షియల్ గా సపోర్ట్ ఉండాలి. అదే ఒక మన ఫస్ట్ ఆబ్జెక్టివ్. సో ఖచ్చితంగా మనం ఫ్యామిలీతో సహా ఉంటాము. రాజేష్ గారితో సహా రెగ్యులర్ గా మనం టచ్ లో ఉన్నాము, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ టచ్ టచ్ లో ఉన్నాము. అడ్మినిస్ట్రేషన్ పరంగా, పొలిటికల్ పరంగా ఖచ్చితంగా వాళ్ళకి ఏమేం ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది అది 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 కాన్ఫిడెన్స్ పూర్తిగా ఉంది. సో ఖచ్చితంగా ఫ్యామిలీ బాగుంటుంది, ఎందుకంటే ఫ్యామిలీ ద్వారా ఒక సుప్రీం సాక్రిఫైస్ చేయడం జరిగింది. మనమందరూ బేసిక్లీ ఆలోచన చేస్తుంటాం, రాష్ట్రం కోసం ఏమైనా చేయాలి, మన దేశం కోసం ఏమైనా చేయాలి. మన కార్తీక్ ద్వారా, వాళ్ళ ఫ్యామిలీ ద్వారా ఒక సుప్రీం సాక్రిఫైస్ చేయడం జరిగింది. రాష్ట్రం కోసం ప్రాణం త్యాగం ఈజీ కాదు. అందరూ ఒక ఆలోచనలో ఉంటారు, నేను రాష్ట్రం కోసం ఏమైనా చేయాలి, నేను నా మాతృభూమి కోసం ఏమైనా చేయాలి, నేను సర్వీస్ చేయాలి, నేను విడిగా ఇవ్వాలి. ఒక ప్రతి ఒక్క మనిషిలో ఒక ఒక ఆలోచన ఉంటుంది. కానీ ఒక యంగ్ ఏజ్ లో ఫ్రంట్ లైన్ లో టెర్రరిస్ట్ తో, ఉగ్రవాదులతో బ్యాటిల్ చేసి వాళ్ళు ఆ రోజు ప్రాణం త్యాగం చేశారు. ఈ రోజు బేసిక్లీ మనం అందరూ ప్రశాంతంగా ఉన్నాము, పీస్ఫుల్ గా ఒక పీస్ఫుల్ సొసైటీలో ఉంటున్నాము. కారణం ఏమిటి? కారణం అంటే కార్తీక్ యాదవ్ ద్వారా ఆ రోజు వాళ్ళు ప్రాణం త్యాగం చేశారు, ఇది ఒక కారణం. సో ఖచ్చితంగా మనకి కొన్ని బాధ్యత ఉన్నాయి, మనం సెన్సిటివ్ గా ఉండాలి. ఊర్లో నేను ఊరు వాసి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా బేసిక్లీ ఫ్యామిలీకి సహాయం చేయాలి. ఎప్పుడైనా బేసిక్లీ అవసరం ఉంటే సహాయం చేయాలి. ఎందుకంటే ఒక యంగ్ మెంబర్ ఫ్యామిలీలో ఒక యంగ్ మెంబర్ అలా ప్రాణం త్యాగం చేసిన తర్వాత ఫ్యామిలీ కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారు. సొసైటీ నుంచి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సొసైటీ వాళ్ళు అలా ఆలోచన చేస్తారు, నేను అలా చేశాను కానీ సొసైటీ ఏమైనా గుర్తు చేస్తుంది.
సొసైటీ నుంచి ఏమైనా నాకు వస్తుందా లేదా, సొసైటీ నాకు రెస్పెక్ట్ ఇస్తుందా లేదా, వాళ్ళు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా నేను అదే భావిస్తున్నాను. బంగారుపాలెం మండలంలో, చిత్తూరు జిల్లాలో వాళ్ళ పేరు ఎప్పుడైనా చూస్తే అమరు ఉంటుంది. వాళ్ళ పేరు ఎప్పుడు ఎవరు మర్చిపోకూడదు. అదే నేను బేసిక్లీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ రోజు ఫ్యామిలీకి కొన్ని భరోసా ఇచ్చాము, కొన్ని భరోసా పూర్తి చేశాము, కొన్ని భరోసా ఇంకా ఉన్నాయి. ఆ భరోసా పూర్తి చేయడానికి కోసం మనం శ్రమ చేస్తున్నాము. ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా ఏదో రకంగా we will move forward, will help the family. And నేను తల్లిదండ్రులు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. వాళ్ళు మంచివాడు, ఎందుకంటే ఈజీ కాదు. సో ఖచ్చితంగా అందరూ బేసిక్లీ రెస్పెక్ట్ ఇవ్వాలి, అదే మినిమం ఎక్స్పెక్టేషన్. ఎప్పుడైనా ఒక అవకాశం వస్తే మనం సాయం చేయాలి. ఈరోజు జయప్రకాష్ గారు చెప్పారు, ఇక్కడ ఫెన్సింగ్ పెట్టి ఇక్కడ గార్డెనింగ్ చేసి ఒక మంచి ఒక స్థలం తయారవ్వాలి వాళ్ళ ఒక ఆలోచన చెప్పారు. ఖచ్చితంగా మనం అమౌంట్ కూడా శాంక్షన్ చేస్తాము. ఈ ఏరియా కూడా డెవలప్ ఫర్దర్ గా అవుతుంది. ఎప్పుడైనా పదిహేను ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ట్వంటీ సిక్స్ జనవరి ఎప్పుడైనా బేసిక్లీ మనకు అవకాశం వస్తే మనం కార్తీక్ యాదవ్ గారు గుర్తుండాలి. అండ్ ధన్యవాదాలు, thank you.
తల్లిదండ్రులకు పాదాభివందనం చేస్తున్నా. ఈ దేశానికి, ఈ దేశం నీకేమిచ్చింది అని కాకుండా ఈ దేశానికి నేనేమిచ్చానని శ్రమించిన వ్యక్తి, కష్టించిన వ్యక్తి, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి కార్తీక్ యాదవ్. కార్తీక్ యాదవ్ని మనం ఈరోజు స్మరించుకోవడం లేదు. మనం మన గుండెల్లో ఎప్పుడూ గుడి గుడి కట్టుకుని పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడో కాశ్మీర్లో జరిగినటువంటి పోరాటంలో బంగారుపాళ్యానికి చెందినటువంటి ఒక యువకుడు, రాగిమానుపేటలో ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో పుట్టినటువంటి ఒక యువకుడు పోరాడి వీర మరణం పొందాడంటే అది మన ఊరికే గర్వకారణం, మన ప్రాంతానికి గర్వ గర్వకారణం. ఇందాక ఒక పాట పెట్టారు, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో నిజంగా చెప్తా, ఆ తల్లికి పాదాభివందనం వీర తిలకం దిద్ది మనమందరం కూడా ఆ తల్లికి కార్తీక్ కార్తీక్ భౌతికంగా లేడన్నటువంటి లోటుని మనమందరం బిడ్డలై తీరుతామని మీ అందరికీ తెలియజేస్తున్నా. కార్తీక్ చేసినటువంటి సేవలు అజరామరమైనవి. కార్తీక్ ఈ ప్రాంతం నుంచి వెళ్లే ముందు ఆ తల్లిదండ్రులు ఆర్మీకి అవసరమా అంటే ఆ యువకుడు ఖచ్చితంగా ఆర్మీకి వెళ్ళి నేను మీకు మన ప్రాంతానికి మంచి పేరు తెస్తానని చెప్పి వెళ్ళాడు. నా తల్లి కార్తీక్ మరణం రోజు చెప్పినప్పుడు అతను చెప్పిన మాట తూచా తప్పకుండా పాటించడమే కాదు, శత్రువులు ఎదురుడినప్పుడు పారిపోకుండా వారికి గుండె చూపించి భారతదేశం యొక్క గొప్పతనాన్ని, ధైర్యాన్ని, ఆ భారతదేశంలో బంగారుపాలెం యొక్క రక్తాన్ని తర్పణం చేసినటువంటి వ్యక్తి కార్తీక్ యాదవ్. కాబట్టి కార్తీక్ యాదవ్ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం అంటే ఆయన స్ఫూర్తిని మనం తీసుకోవడం. కార్తీక్ కార్తీక్ యాదవ్ విగ్రహాన్ని ఇక్కడ మనం ప్రతిష్ఠ ప్రతిష్ఠించామంటే ఆయన చేసినటువంటి సేవల్ని గుర్తు చేసుకుని ఆయన బాటలో మనం నడవడం. ఈ దేశం కోసం, ప్రజా సంక్షేమం కోసం, భారత మాత ఆశయం కోసం మనం దేనికైనా సిద్ధపడతామని రుజువు చేసినటువంటి కార్తీక్ని మనం చూసుకుంటున్నంతసేపు, ఆయన మనకు కనిపిస్తున్నంతసేపు, ఆ భౌతికంగా చూడలేనటువంటి వ్యక్తిని విగ్రహ రూపంలో చూస్తున్నంత సమయం మనకు కనిపించాల్సింది దేశభక్తి. ఆయనలో మనం దేశభక్తిని చూసుకొని, దేశభక్తిని పెంపొందించుకొని దేశానికి అవసరమైన సమయంలో ఏ త్యాగానికైనా ఏ సేవకైనా వెనుకాడబోమని కార్తీక్ ముందు మనం ప్రతిజ్ఞ చేసుకుని ఆయన్ని గుర్తు చేసుకున్న ప్రతి క్షణం ఆయన త్యాగము, ఆయన ధైర్యము మనకు నడిపించే మార్గం కావాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ, కార్తీక్ తల్లిదండ్రులు కన్నీరు పెట్టుకుంటున్నారు. అమ్మా, ఇప్పుడు కన్నీరు పెట్టుకోవాల్సిన సమయం కాదు ఇది. ఏ తల్లిదండ్రులకు దక్కని అరుదైనటువంటి గౌరవం ఇది. మీ కుమారుడు చేసినటువంటి సేవ మీకు భౌతికంగా దూరం చేసిందేమో గాని కొన్ని వందల వేల మంది గుండెల్లో కార్తీక్ తల్లిదండ్రుల్ని నిలబెట్టింది. మీకు ఒక కొడుకు భౌతికంగా దూరం అయితే వేలాది మంది భరతమాత బిడ్డలు మీతో ఉన్నారన్నటువంటి విషయాన్ని, మీ కుమారులాగా ఉన్నారన్నటువంటి విషయాన్ని మీరు గమనంలో ఉంచుకొని మనోధైర్యంతో ఉండాలని ఆ భగవంతుని కూడా అలాంటి శక్తి వారి కుటుంబ వారి కుటుంబ సభ్యులకి, తల్లిదండ్రులకి ఇవ్వాలని మనసారా కోరుకుంటూ, కొన్ని హామీలు ఉన్నాయి, ఖచ్చితంగా వాటిని కూడా అన్ని పూర్తి చేయడం జరిగింది. ఒక హామీ ఉంది, దానికి సంబంధించిన ప్రయత్నం జరుగుతోంది. ముఖ్యమంత్రి కార్యాలయంలో నేను, కలెక్టర్ గారు ప్రతినిత్యం మాట్లాడుతున్నాం. వాటిని కూడా త్వరలో ఫుల్ఫిల్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఈ అమర్ జవాన్ ట్రస్ట్ వారిని హృదయపూర్వకంగా, మనస్ఫూర్తిగా నా తరపున, బంగారుపాలెం ప్రజానీకం తరపున హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇలాంటి సేవలు చేసినటువంటి వ్యక్తుల యొక్క జ్ఞాపకాలని, గుర్తుల్ని.